శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేము కష్టపడుతున్నాం, ఎంత కష్టపడ్డా కూడా డబ్బు రావటం లేదు. డబ్బు రావాలంటే ఏం చేయాలి? వచ్చిన డబ్బు నిల్వ ఉండాలంటే ఏం చేయాలి? మా పిల్లలు మాట వింటలేదు, ఏమైనా చెప్తే ఒక మాటకి రెండో మాట చెప్తూ ఉంటే యుద్ధం అవుతుంది, వాడు మానసికంగా ప్రశాంతంగా ఉండలేదు, ఎందుకేం చేయాలి? మా భార్యాభర్తలు ఇద్దరం కూడా తరచూ గొడవ గొడవలు పడుతూ ఉన్నాం, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపలేకపోతున్నాం, ఇందుకు ఏం చేయాలి? ఇలాంటి సమస్యలు చాలామందికి ఉన్నాయండి. వీటిల్లో చక్కటి పరిష్కారం చాలా సూక్ష్మంగా, చిన్నగా, పెద్దగా కష్టపడకుండా చేసేటువంటి ఒక చిన్న ప్రయోగం చెప్పుకుందాం. మీకు పారేటువంటి నీళ్లు ఉంటాయి, అది చెరువు కావచ్చు, చెరువు పారదు కానీ చెరువు అయినా సరే తటాకం అంటారు దాన్ని, చెరువు కావచ్చు లేదా నది కావచ్చు, సముద్రం దగ్గర కావచ్చు, ఏది దగ్గరగా ఉంటే అది. ఒక మంగళవారం రోజున నది దగ్గరకు కానీ, చెరువు దగ్గరకు కానీ, లేదా సముద్రం దగ్గరకు కానీ వెళ్ళండి. ఒక మీటర్ పొడవుండేటువంటి ఒక తెల్ల గుడ్డ ఒకటి తీసుకోండి, తెల్లటి వైట్ క్లాత్, అది కాటన్ది కావచ్చు, సిల్క్ది కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. క్లాత్ తీసుకోండి. ఒక ఐదు గులాబీ పూలు తీసుకోండి. ఈ ఐదు గులాబీ పూలు కూడాను ఏం చేస్తారంటే ఒడ్డు మీద, ఒడ్డున, సముద్రం ఒడ్డునైనా, నది ఒడ్డునైనా, లేదా మన చెరువు ఒడ్డులో అయినా సరే ఒక గుడ్డని పరిచి ఆ తెల్ల గుడ్డని ఒక ఐదు సార్లు గాయత్రి మంత్రాన్ని చదువుకుంటూ, ఈ మంత్రాన్ని చదువుకుంటూ లేదా సెల్ ఫోన్లో వింటూ అయినా సరే ఒకసారి ఒక పుష్పాన్ని తీసుకోవటం, మీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం చెప్పుకోవటం, గాయత్రి మంత్రాన్ని వినటం లేదా చదవడం ద్వారా ఆ యొక్క పుష్పంలోకి విపరీతమైనటువంటి శక్తిని ప్రసాదించేటువంటి శక్తి మనకు వస్తుంది. ఈ పుష్పాన్ని ఒక తెల్ల ఆ తెల్లగుడ్డ మీద పెట్టండి. మరి ఒకసారి ఇంకొక పుష్పాన్ని తీసుకోండి, మీ మనోసంకల్పం ఇంకోసారి చెప్పుకోండి. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఒక్కొక్క పుష్పానికి ఒక్కొక్క సంకల్పం కాదమ్మా, ఒక సంకల్పం కాని సంకల్పానికి ఐదు పుష్పాలు వాడాలి ఒకే సంకల్పానికి. ఒకసారి ఒకటి చేశారు అంటే రెండోసారి ఇంకో రోజున మరలా ఈ యొక్క ప్రయోగాన్ని చేయవచ్చు. అంతేగాని ఒకే రోజు నాలుగైదు తెల్లగుడ్డలు తీసుకుని వెళ్తాం, ఒక్కో దాంట్లో ఐదు ఐదు పుష్పాలు పెడతాం, ఒక్కో దాంట్లో ఒక్కో సంకల్పం చేస్తామంటే కావు. ఒక సంకల్పం ఒక రోజున చేయాలి. ఒక సంకల్పానికి ఐదు గులాబీ పుష్పాలు, ఒక ఒక మీటరు తెల్లగుడ్డ, వైట్ క్లాత్. మరలా ఇంకో పుష్పాన్ని తీసుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి, మనోసంకల్పాన్ని, గాయత్రి మంత్రాన్ని మరలా వినడం, శ్రవణం ద్వారా కానీ స్మరణం ద్వారా కానీ మరలా ఆ యొక్క గులాబీ పువ్వుని మరలా క్లాత్లో పెట్టండి. ఇలా ఐదు పుష్పాలు కూడాను మీ సంకల్పంతో ఆ యొక్క మూట క్లాత్లో పెట్టేసి ఆ పారుతున్నటువంటి నీళ్లలో మీ మనోసంకల్పం మరి ఒక్కసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఆ నీళ్లలోకి వదిలిపెట్టేసేయండి. ఇంతే.
తప్పనిసరిగా మీ మనోసంకల్పం నెరవేరుతుంది. ఇక్కడ ఏమిటి అంటే దీంట్లో కూడాను తెల్లగుడ్డ అనేది ముఖ్యంగా చంద్రుడికి చిహ్నం. చంద్రుడు తెల్లగా ఉంటాడు కదా, కాబట్టి తెల్లటి వస్త్రం. మనోసంకల్పం, మనోవికలం అంటే మనశ్శాంతి లేకపోవడానికి చిహ్నం. ఎర్రటి గులాబీ పూలు, ఎరుపు అంటే సూర్యుడు, కుజుడు, ఈ రెండిటికి చిహ్నాలు. సూర్యుడికి కుజుడికి చిహ్నమే ఈ యొక్క గులాబీ పూలు. అంటే మనస్సులో ఉండేటువంటి కోరికలు తీర్చేటువంటి వాళ్ళలో కుజుడు ప్రధానంగా ఉంటాడు. రుణ రుణ సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, దాంపత్య జీవితం కావచ్చు, పిల్లల మొండితనం కావచ్చు, ఇట్లాంటివన్నిటికీ కూడా కారకుడు కుజుడే అవుతున్నాడు. కాబట్టి ఆ కుజగ్రహాన్ని మనస్ఫూర్తిగా చంద్రుడితో కలిపి ఆ యొక్క నదిలో కానీ సముద్రంలో కానీ చెరువులో కానీ వదలడం ద్వారా తప్పనిసరిగా మీ మనోసంకల్పం ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈ ప్రక్రియ చేయండి. ఇది తంత్రప్రయోగంలో చెప్పబడినటువంటి ఒక ప్రయోగం, చాలా విశేషమైనటువంటి ప్రయోగం, చాలా తొందరగా ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రయోగంగా చెప్పవచ్చు. కాబట్టి ఇది చెప్పాను కదా ఇందాక చెప్పినట్లుగా ఒక్కొక్క సంకల్పానికి ఒక రోజు మాత్రమే. మరి ఇది ఏ రోజు చేయాలి అనేటువంటిది కూడా ఒక అనుమానం ఉంది. మంగళవారం రోజున చేస్తే చాలా విశేషం. మంగళవారం రోజున కుజ చంద్రుల కలయిక చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకు అందజేస్తూ ఉంటుంది. కాబట్టి గమనించి ఈ యొక్క ప్రయోగాన్ని చేయండి. తప్పనిసరిగా మీ మనస్సులో ఉండేటువంటి సమస్యలు తీరిపోయి మనోసంకల్ప సిద్ధి జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా హండ్రెడ్ పర్సెంట్ సంశయం లేకుండా చెప్తున్నాను. చేయండి, తరించండి, మీ కోరికలు తీర్చుకోండి, మనస్ఫూర్తిగా ప్రశాంతంగా మీ జీవితాన్ని గడపండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.